రాజమౌళి చాలా మంచి సినిమాలు తీస్తాడు. ఇప్పుడు వారణాసి అనే టైటిల్ కూడా పెట్టుకున్నాడు. ఈ సినిమాకు బడ్జెట్ కూడాను రెండు వేల కోట్ల వరకు పెడుతున్నారు. అతను నిన్న వదిలినటువంటి టీజర్ కూడాను బాగుంది. మొత్తానికి మొత్తానికి ఏ విధంగా తెలుసుకున్నా రాజమౌళికి ఎటువంటి చెడ్డ పేరు లేదు. అతను ఎప్పుడైనా ఇంటర్వ్యూలలో కూడా చాలా సాఫ్ట్గా మాట్లాడతాడు, ఎవరి మీద రెచ్చిపోడు. నాకంటే పెద్ద తోపు లేడు, నేనే పెద్ద తోపు డైరెక్టర్ అని ఎక్కడా చెప్పుకోడు. ఈ విధంగా ప్రతి ఒక్కటి ప్లస్ పాయింట్లే కనపడతాయి రాజమౌళిలో, ఎక్కడా మైనస్ పాయింట్లు కనపడవు. కానీ నిన్న అదే ఈవెంట్లో నాకు దేవుడంటే నమ్మకం లేదు, నా ట్రైలర్ కూడాను పైరసీ జరిగింది, దీనిని నాకంటే ముందే విడుదల చేశారు, హనుమంతుడు కూడా కాపాడలేకపోయాడు, ఈ సొల్లు అవసరమా? ఇది పూర్తిగా అనవసరమైన టాపిక్ కదా. కేవలం ఈ అనవసరమైన టాపిక్ వల్ల ఇప్పుడు రాజమౌళి పుట్టుపూర్వత్రాలన్నీ తోడుతున్నారు. అసలు రాజమౌళి ఏం మాట్లాడుతున్నాడు? రాజమౌళికి చరిత్ర గురించి తెలుసా? అసలు రామాయణం గురించి తెలుసా? హనుమంతుని గురించి తెలుసా? హనుమంతుడు తలుచుకుంటే కాపాడలేడా? అసలు ఏం తెలుసని పిచ్చి పిచ్చి వాగుడు వాగుతున్నాడు రాజమౌళి అంటున్నారు. సేమ్ నాది కూడా అదే అభిప్రాయమే. నీకు దేవుని మీద నమ్మకం లేకుంటే దాన్ని వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు తీస్తున్నటువంటి వారణాసి సినిమాలో ఒరిజినల్ రాముడినే చూపించావు, ఒరిజినల్గా రామాయణంలో జరిగిందే చూపించావు అని ఎవరు నిన్ను అడగలేదు, ఎవరు అనుకోవడం కూడా లేదు. నువ్వు తీస్తున్నది ఒక సినిమా అని అందరికీ తెలుసు. ఆ సినిమాలో ఎలాగో నిజాలు ఉండవు అనేది కూడా ఖచ్చితంగా తెలుసు. అందులో ఏం ఎటువంటి డౌటు లేదు. అటువంటప్పుడు అక్కడికి వచ్చేసి నాకు దేవుడంటే నమ్మకం లేదు ఎవరూ అడగలేదు కదా. ఇంకొక విషయం, ఇలా అనవసరంగా సొల్లువాగుడు వాగి జీవితాలు కోల్పోయిన వాళ్ళు మీ ఫిలిం ఇండస్ట్రీలోనే కొంతమంది ఉన్నారు. పేర్లు చెప్పమంటావా రాజమౌళి? ఉదాహరణకు డాక్టర్ రాజశేఖర్. ఈయన అంకుశం ఎటువంటి సినిమాలు తీశాడు. మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీ మీద అనవసరంగా సొల్లువాగుడు వాగాడు. ఇంకా ఈవిడ ఎవరు, ఈయన భార్య, వీళ్ళిద్దరూ కలిపి ఏకంగా చిరంజీవి బ్లడ్ బ్యాంకులో బ్లడ్ అమ్ముకుంటున్నాడు. చాలా నీచమైన మాటలు మాట్లాడాడు.
ఇప్పుడు ఏమైపోయాడు? అడ్రస్ లేకుండా పోయాడు. సరే, అతన్ని పక్కన పెట్టేద్దాం. మోహన్ బాబు ఈయన కూడాను పబ్లిక్ మీటింగ్లో సేమ్ రాజమౌళి లాగానే ఒక పబ్లిక్ మీటింగ్లో మెగాస్టార్ చిరంజీవి గారికి అవార్డు ఇస్తుంటే వచ్చి ఆ ఫంక్షన్ చెడగొట్టేశాడు. ఇప్పుడు ఏమయ్యాడు? సినిమాలలో అడ్రస్ లేకుండా పోయాడు. సరే, మోహన్ బాబు విషయం కూడా పక్కన పెట్టేద్దాం. నిన్న లేక మొన్న ఏది ఒక గీతా గోవిందం, ఒక పెళ్లి చూపులు, ఒక అర్జున్ రెడ్డి, ఇలా ఒక రెండు మూడు సినిమాలే హిట్ అయ్యాయి. ఓ రెచ్చిపోయాడు విజయ్ దేవరకొండ. వాట్లగా దేంగే అసలు ఇంకేంది అది, నాకు అమ్మ బాబులు ఎవరు సినిమా ఇండస్ట్రీలో లేరు, నేను పెద్ద తోపు, చాలా డైలాగులు కొట్టాడు. ఏమైపోయాడు? ఆ తర్వాత వచ్చిన ఫ్యామిలీ స్టార్ ఏమైంది? అదేదో లైగర్ ఏమైంది? ఈ మధ్య వచ్చిన కింగ్డమ్ ఏమైంది? అతను కూడాను కేవలం నోటి దూలతోనే పోయాడు. ఇలా చెప్పుకుంటూ పోతే నోటి దూలతో పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకొక మహానుభావుడు ఉన్నాడు, why not one seventy five, పదకొండుకు మిగిలాడు. అది కూడా నోటి దూలే. ఇప్పుడు ఇంత మంచి సినిమా తీస్తున్నాం. సినిమాల గురించి నాకు తెలిసి ఈ ప్రపంచంలో ఎవరికీ లేనంత అవగాహన నీకుంది. నీ చేతిలో ఒక రెండు వేల కోట్లు బడ్జెట్ పెడితే కూడా ఇరవై వేల కోట్లు బడ్జెట్ పెట్టినోడు కూడా తీయలేనంత నీట్గా సినిమా తీయగలవు. ఇక్కడి దాకా అంతా ఓకే. కానీ ఆ నోటి దూల ఎందుకు? రెండోది, ఇప్పుడు హిందూ సమాజం కానీ ఇంకా నాలాంటి వాళ్ళు కానీ తప్పు పడుతున్నది ఒకటి ఉంది. అది ఏమిటి అంటే ప్రతిదానికి ఆ డేట్లు వేయడం ఏంది? రామాయణం ఏ డేట్లో జరిగిందో నీకు తెలుసా? పోనీ కలియుగానికి ఎన్ని లక్షల సంవత్సరాలు ఉన్నాయో నీకు తెలుసా? పోనీ ద్వాపరయుగానికి ఎన్ని లక్షల సంవత్సరాలో నీకు తెలుసా? త్రేతాయుగానికి ఎన్ని సంవత్సరాలో తెలుసా? కృతయుగానికి ఎన్ని సంవత్సరాలో తెలుసా? ఈ తేడాలు తెలియవు, అయినా డేట్లు వేసావు. సరే పోతే పోని, నేనైతే దాన్ని కూడా పెద్దగా పట్టించుకోను. ఎందుకంటే ఈ వీడియో స్టార్టింగ్లోనే చెప్పా, ఒరిజినల్ రామాయణం కానీ ఒరిజినల్ మహాభారతం కానీ నువ్వు తీయడం లేదు అనేది మా అందరికీ తెలుసు. నువ్వు తీస్తున్నది ఒక సినిమా, ఆ విజయేంద్ర ప్రసాద్ ఇచ్చిన కథతో ఒక సినిమా తీస్తున్నావు, అంతేగాని నువ్వు ఒరిజినల్ రామాయణం తీయటం లేదు కాబట్టి ఎవరు పెద్దగా పట్టించుకోరు. ఎందుకంటే హిందువులకి సహనం ఎక్కువ. మీకు ఒక ఉదాహరణ చెప్పాలి. కొంతమంది పెద్ద పెద్ద మహానుభావులు అస్సలు అర్జునుడే చెడ్డవాడు, ఆయన ద్రోణాచార్యుడు చెడ్డవాడు, ఏకలవ్యుడు మంచివాడు, ఇంకా ఎవరు మన కర్ణుడు మంచివాడు, ఇంకా దుర్యోధనుడు మంచివాడు అని చెప్పిన మహానుభావులు కూడా ఉన్నారు. దుర్యోధనుడు మంచివాడు అన్నారు అంటే అంతకంటే ఇంకేమైనా పనికిమాలిన వ్యవహారం ఇంకోటి ఉందా? దుర్యోధనుడు తన జీవితంలో యుద్ధం చేసి ఒక సెంటు భూమి కూడా ఎక్కడ సంపాదించలేదు. ఒక సెంటు. ఎవరో పాండురాజు, ఇంకా ఎవరో ఆయన ఎవరు భీష్ముడు, ఇంక ఎవరో శంతనుడు, ఎవరో వాళ్ళు చేసిండే యుద్ధాలే అవన్నీ. వాళ్ళందరూ కష్టపడి రాజ్యాన్ని సంపాదిస్తే ఆఖరికి ధర్మరాజు కూడాను ఒక యాగం చేసి దాని ద్వారా కొన్ని రాజ్యాలను సంపాదిస్తే ఆ రాజ్యాల మీద అధికారం చలాయించాలి అనుకున్నవాడు దుర్యోధనుడు. అతను మంచివాళ్ళు ఎలా అవుతాడు? ఆ విధంగా ఇప్పుడు ఏవైనా కానీ సినిమాలు వచ్చాయి అంటే నైంటీ నైన్ పర్సెంట్ కూడా కాదు, హండ్రెడ్ పర్సెంట్ నమ్మండి, అక్కడ ఆ సినిమాలలో ఉన్నది ఒరిజినల్ కాదు, అంతా డూప్లికేట్ అని. కాకపోతే కొంతమంది ఈ రాజమౌళి లాంటి మంచి వాళ్ళు కూడా, వీళ్ళు కూడాను కాంట్రవర్సీకి దూరంగా ఉండేవాళ్ళు కూడాను, గొడవలెందుకులే అనుకునే వాళ్ళు కూడాను పబ్లిక్ మీటింగుల దగ్గరకు వచ్చేకి మాకు నమ్మకం లేదు. మరి నమ్మకం లేనప్పుడు నువ్వు వేరే సినిమాలు తీసుకోవచ్చు కదా. మా అందరికీ ఒక నమ్మకం ఉంది, తెలుగు సినిమా అవతార్ను కూడా ఢీ కొడుతుంది, ప్రపంచం రేంజ్లో నెంబర్ వన్కి వెళ్తుంది ఈ సినిమాతో అని. ఈ అనవసరమైన నోటివాగుడు వాగుకోకుండా ఉంటే బాగుంటుంది రాజమౌళి ముందు ముందుకైనా సరే. ఇప్పుడు ఇదేదో చిన్న విషయంతోనే వెళ్ళిపోతుంది, ముందు ముందు కూడా ఇటువంటి వాగుళ్ళే వాగితే కోర్టు కేసుల వరకు పోతాయి. ఒకరో ఇద్దరో కేసు వేస్తారా? కాదే, కొన్ని వందల మంది వేస్తారు, కొన్ని వేల మంది కేసులు వేస్తారు. నేనేమంటాను అంటే కేవలం నోటి దూలతో ఇదంతా అవసరమా?